కానీ మీరు ఎవరిని డ్యామేజ్ చేశారు? బీదా రవిచంద్ర ఒక్కడిని కాదు, ఒక విలువైనటువంటి కుటుంబం, ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా, ఆ చావుని వెంటిలేటర్ తీస్తే ఒక గంట 2 గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడని అంటే చివరి క్షణం వరకు వెంటిలేటర్ తీయొద్దు, వెంటిలేటర్ మీదనే. ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట 2 గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం, శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.